Don
Don don నమస్తే డాన్.
డాన్ డాన్ నమస్తే డాన్.
ఏంటి చిన్న పెద్ద పెద్ద పిల్లల దొంగలు ఈ మధ్య మీరు కనబడతలేరేంది? పిల్లల్ని కూడా తీసుకొస్తలేరు, ఏంది సంగతి? ఇప్పుడు వచ్చి నమస్తే డాన్ అంటే క్షమించేస్తా అనుకుంటుర్రా? ఏరి పిల్లలేరి?
అది కాదు పిల్లల దొంగ, మేము మారిపోవాలనుకుంటున్నాం, ఈ పని చేయాలనుకుంటలేం పిల్లల దొంగ.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా?
వద్దు పిల్లల దొంగ, చంపేయకు నన్ను.
పిల్లల్ని కిడ్నాప్ చేసి మానేస్తావా? పిల్లలకు రావడమే కానీ మానడం ఉండదు. అయినా మీరెందుకు మానేస్తా అనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది
పిల్లల దొంగ మా చెల్లెని ఏం చేయకు అమ్మా, నేను చెప్తా, ఏం చేయకు మా చెల్లెని అమ్మా.
చెప్పు మరి, ఎందుకు మానేస్తా అనుకుంటారు? కారణం చెప్పారాక మిమ్మల్ని ఇచ్చిపెట్టా.
ఒక్కసారి రెండు సార్లు అంటే అది వేరు పిల్లల దొంగ. ప్రతిసారి రాధమ్మ చేతుల మేము దొరికిపోతున్నాం, పోలీసులకు పట్టింది, తుక్కు తుక్కు తన్నులు తింటున్నాం పిల్లల దొంగ. అందుకని మేము బంద్ చేయాలని చెప్తున్నాం పిల్లల దొంగ, మాకు భయం అవుతుంది.
ఈ మాత్రానికి నాకు ఈ పని పెడతా అంటుర్రు.
అవును పిల్లల దొంగ.
ఓ ఘోరం ఉన్నారు మీరైతే. మీరేం బాధపడకండి, గా రాధమ్మ మిమ్మల్ని పట్టించిందో గా రాధమ్మ నేను కిడ్నాప్ చేస్తా, అర్థమైందా?
అవును
ఆ రాధమ్మనే కాకుండా ఇంకిద్దరు ముగ్గురు పిల్లల్ని ఎక్స్ట్రా కిడ్నాప్ చేద్దాం. మీకు ఇప్పుడు నేను శిక్షణ ఇయ్యాలి, నేను ఎట్లా కిడ్నాప్ చేస్తున్నా మీరు చూడుర్రి, చూసి నేర్చుకోర్రి, అర్థమైందా? అయినాక ఇప్పుడు ఈ పిల్లల దొంగలు అంటే ఇక్కడ గజ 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 వణకాలే.
అర్థమైంది.
మీ వల్ల నా రెప్యుటేషన్ మొత్తం పడిపోతుంది, అర్థమైందా? నా వాల్యూ పోతుంది. ఎక్కడికైనా ఓంగనే మనం చూస్తే గజ గజ భయపడాలి. ఇప్పుడు ఎట్లా చేస్తామో చూడుర్రి. ఇక రాధమ్మ ఏడుంది?
బడికేంది పిల్లల దొంగ?
అయితే ఇక బడి తొవ్వలకు పోయి మనం కిడ్నాప్ చేస్తాం. దారి
పోదాంపా.
అమ్మో, ఎవర్రా మీరు? ఎంతమంది పిల్లల దొంగల్ని పట్టియాలరా?
నన్ను ఇంతవరకు చూడలేదా? నేనే మెయిన్, నేనే అసలైన డాన్ని, ఈ కథకు క్లైమాక్స్ని, అర్థమైందా?
చూడలేరా?
నీ నన్ను పట్టిస్తావా?
అమ్మ వాళ్ళని కాదురా, నిన్నే పట్టియాల ముందు పోలీసులకి.
ఈ గుండు చూసావా? గుండు మీద ఎంటికలు ఎన్ని ఉన్నాయో గంతమంది పిల్లల్ని కిడ్నాప్ చేసావా? నువ్వు నన్ను ఏం చేయలేవు. ఇదేంటో తెలుసా? లింగ అనుకుంటున్నావా? కాదా? ఇది చూస్తుర్రా, ఇట్లా కిడ్నాప్ చేయాలి, నేర్చుకోర్రి. చూసారు కదా, ఇంతే, ఇంత సింపుల్ పని మీరు చేయలేకపోతుర్రా.
అగో ఏ ఎప్పుడు ఇదే పని చేస్తాం డాన్. మేము రాధమ్మని తీసుకుపోయి ఆడ కిడ్నాప్ చేసి ఆడ పెడతాం.
పోయి
పిల్లలందరూ తీసుకుపోయి ఆడ కిడ్నాప్ చేసి ఆడ పెట్టినావా తర్వాతనే అసలు కథ మొదలైతుంది డాన్. మీకు తెలియదు రాధమ్మ గురించి.
సరే సరే, ఓకే ఓకే, సోదంతా నాకు చెప్పకూరు కానీ మీకు రాధమ్మని ఇచ్చేస్తున్నా.
చేతుల్లో
రామని తీసుకుపోయి మీరు ఆడ మన అడ్డకాడు ఉండుర్రి, మిగిలిన వాళ్ళు కిడ్నాప్ చేసుకొని వచ్చేస్తా.
ఓకే డాన్, ఓకే డాన్.
ఓకే వెళ్ళండి.
Okay don.
మా తాత ఉట్టిగా కొట్టేసిండు ఈ కొప్పడి చెట్టు వచ్చి కొప్పడికాయలు. నువ్వు ఎవ్వనివిరా?
చూస్తే కనబడట్లా?
ఇడవాడు
కలరు ఈ పెయింటింగ్ లైన్ చూస్తే అర్థమవుతుందా పిల్లల దొంగంట్రా?
ఇడవాడు. అమ్మ నువ్వు పిల్లల దొంగ అయితే నాకేందిరా?
ఎర్రా పాపం మా వాళ్ళని అంగడంగడి చేస్తున్నట్టుగా ఈసారి నేను బరిలో దిగా నా ఈ లింగి బట్టుతో నిన్ను కథలు ఏం చేస్తా ఉంటావా చూడరా పవర్ ఏంటో.
ఏం చేస్తావురా?
పిల్లల దొంగ అంటే ఇది. నన్ను చూస్తే అర్థమవుతుందా పిల్లల దొంగనని? మీ ఇంట్లో ఎవరు లేరా మంచిగా గురుకోట్టుకుంటావు అనుకున్నావు అంటే నువ్వు ఎటు తీసి పెడతా అనుకున్నావా? నీ కళ్ళు మంచిగా ఉన్నాయి, చిన్న కళ్ళు లెక్క. మీ అమ్మ చెప్తా చెప్తా నిన్ను నిన్ను వాటి ఘోరంగా చెప్తుంది ఉన్నదే బక్క గింత పిల్ల. అమ్మో ఎత్తలేదురా బాబాయ్, అమ్మ ఇలా అమ్మ బాబు రాకముందు ఎత్తుకపోవాలి.
అక్క మా మీద రివెంజ్ తీసుకుంటారు అక్క.
అక్క మన మీద రీమేట్స్ తీసుకుంటాడక్క,
అమ్మో ఇప్పుడు ఎట్లా ఎట్లా తప్పించుకోవాలి? ఇప్పుడు ఎట్లా తప్పించుకోవాలి?
తప్పించుకోవాలి ఇప్పుడు.
అమ్మ నా కిడ్నీలు నాకు ఇష్టమైన తీసుకొని పోతారే.
అబ్బా అంబో నా ఇష్టమైన,
అమ్మో నా కళ్ళు అంటే నాకు మస్తు ఇష్టం రా, నా కళ్ళు వీక్కుంటుర్రా.
అంబో నా పెయ్యి అంటే బగ్గిష్టము, నా పెయ్యి. అంబో ఎట్లొక్క తిరిగేసి అన్ని అన్ని పోలీసు వాళ్ళకు పట్టియాలి. అంబో అందరికన్నా పెద్ద డాను.
అరే ఇంటికన్నా నుండి కిడ్నాప్ చేసుకొత్తనేమో మంచిగా ఏదన్నా ఒక ప్లాన్ వేసుకొని వత్తు. డైరెక్ట్ ఇంటికి రాంగా స్కూల్ నుండి కిడ్నాప్ చేసి ఏం ప్లాన్ లేదురా, ఏదో ఒకటి ఆలోచిస్తే ఆగుర్రా, భయపడకుర్రి, నేనున్నా కదా.
ఈ తొక్కలో కిడ్నాప్ల కోసం భయపడుతున్నా మీరు? చూసావా ఎంత సింపుల్గా వేసాను, నేర్చుకుర్రా. ఇప్పటికైనా మారుర్రే, మన ఫీల్డ్ని వదిలిపెట్టద్దు, అర్థమైందా?
కాదు డాను, ఇప్పుడు మొత్తం చేసేదంతా మంచిగా చేస్తాం కిడ్నాప్. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, అప్పుడప్పుడే ఏదో ఒకటి చేస్తారు, పోలీసులు వచ్చుడు వస్తారు, చేస్తారు, కొడతారు ఇక మనుషులని. డాను రాధా ఏం ప్లాన్ చేసినావు చెప్పవా ఒక్కసారి ప్లీజ్ రాధా, వద్దన్న కొద్దీ బలవంతంగా పిల్లలు దొంగ దొంగతనం చెప్పించింది రాధా.
అబ్బా అక్క నేను ఒకటి అడిగితే ఏమనుకోవు కదా, నువ్వు నువ్వు పాట పాడవా ప్లీజ్? నీ నీ పాట అంటే
నువ్వు అస్సలు వాడిన పాట అయితే అస్సలు గిట్లనే అప్పుడు గిట్లనే చేసి వేడి చేపించి ఏదో ఒక ప్లాన్ చేపించి మొత్తం పోలీసులను రప్పించి తుక్కుతో కొట్టినాడు మమ్మల్ని. నేనైతే అస్సలు వాడా ప్లీజ్. ఏం ప్లాన్ చేసినా చెప్పవా ప్లీజ్.
అబ్బా అక్క, అబ్బా అక్క నీ వాయిస్ మంచిగా ఉంటుంది అక్క, ప్లీజ్ అక్క వాడక ఒక్కటే పాట అక్క.
బో వద్దు నీ అసలు ఒక్క ఒక ఇగో రాధా, నువ్వు ప్లాన్ చేయ నువ్వు ప్లాన్ చెప్పకున్నా పర్లేదు కానీ ఇగో నేనైతే పాట పాడమ్మా. ఇగో ఒకవేళ పోలీసు వాళ్ళు నువ్వు ఏదో ఒక ప్లాన్ చేసి పోలీసు వాళ్ళకి దొరికిననుకో ఆ డాన్ నా పని చేస్తాడు. ఇక అమ్మో నేను పోతున్నా అమ్మ ఇంచెల్లి. ఏమైంది అక్క గిడ నిల్చున్నావు?
అయ్యో కాదే, రాధమ్మ సంగతి ఆ గుండు డాన్ కానీ తెలియదు. రాధమ్మ తలుసుకుందనుకో ఈసారి దీంతో ఈసారి ఎట్టి చేసి తుక్కు తుక్కు ఆ గుండుగాని పని అవుతుంది, మన పని అవుతుంది. చెప్పినా కానీ ఎంత చెప్పినా ఇంటలేడు, తన్నులు తినే పాలైతాం మనం. ఆ గుండు డాన్ గానికి ఎన్నిసార్లు చెప్పానో అర్థమైతలేదు నీకు.
తెలుసా ఆ విషయం? ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంటలేడా గుండు.
నాకు రాధమ్మ సంగతి తెలియదు.
పిల్లలు దొంగతనం చేసుకోరే, పిల్లలు దొంగతనం చేసుకోరా రే.
మారుతాం గుండు డాను అంటేనేమో ఇంటలేడు. నేను ఎన్నిసార్లు చెప్పాను, చెప్పి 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 లాస్ట్కి వస్తుంది. లాస్ట్కు మా గుండు తన్నులు తింటాడు, మనం తన్నులు తింటాం.
వాళ్ళేమని ఈ పిల్లని పొట్టు పొట్టు అయినాయి అప్పుడు.
అందుకనే సపరేట్గా నిలబడి చూస్తున్నాయి.
ఏయ్ ఏం గుస గుసలు పెడుతున్నారు గాడికి పోయి? గాలే కిడ్నీలు కండ్లు గవన్నీ అమ్మాలే, ఫోన్ కాల్ మాట్లాడినా కొంచెం పైన ఈ పోరగాళ్ళందరినీ పార్సల్ చేయాలి. రెడీగా ఉండుర్రి, అర్థమైందా? ఏమైంది రాధమ్మ, నువ్వు పెద్ద గ్రేట్ అంట, తోపు అంట, ఎందుకు ఏడుతున్నావు? ఏమైంది? ఏదైనా ఆఖరి కోరికుందా?
నాకేం కోరికలు లేవు, కాకపోతే ఇవాళ నా బర్త్డే, మా క్లాస్లో చాక్లెట్లు పంచుడు మర్చిపోయినా.
గదానికి ఏడ్చుడు ఎందుకు? చాక్లెట్లు పంచుడేగా, ఆ స్కూల్లోనే పంచానా? ఆ చాక్లెట్లు ఏవో మాకు పంచు. Happy birthday to you, happy birthday to you అని చెప్తాం, అర్థమైందా? తీసుకురావా చాక్లెట్లు.
అరే ఇప్పుడు నిన్న బ్యాలకెళ్ళి చాక్లెట్లు తిత్తా, ఆ చాక్లెట్లు మీ అందరికి ఇత్తా అని అని ముంగట ఎవ్వరు తినకుర్రి, వాళ్ళు తినేంత వరకు ఎవ్వరు తినకుర్రి, నేను తినుర్రా అన్నప్పుడు తినుర్రి, సరేనా? సాలకిత్తా ముగ్గురికి ఫస్ట్. ఇంకా పిల్లల
బర్త్డేనా? Happy birthday to you. కాకపోతే ఏమనుకోకు, మంచిగా నీ బర్త్డే అయిపోయినాక నీ బర్త్డే రోజు నీ కిడ్నీలు నీ కనుగుడ్లన్నీ నేను అమ్ముకుంటా, ఎందుకంటే నాకు పైసలు కావాలి, సరేనా? నువ్వేం బాధపడకు. ఓకే ఓకే. బా చాక్లెట్ భలే ఉంది ఏంటిది? చాక్లెట్ మస్తు చాక్లెట్ అంటే చాక్లెట్. నేను ఇప్పుడు ఈ చాక్లెట్ తింటా, తర్వాత ఈ పూలు కిడ్నీలకి అమ్ముకుంటా.
అక్క
ఏమైంది రాదా గీ చాక్లెట్లు అనిస్తున్నావు?
ఇవాళ నా బర్త్డే అక్క.
ఇది ఎందుకో తేడా కొడుతుంది చాక్లెట్లు అని చెప్తుంటే.
నిజంగానే ఏం ప్లాన్ చేసినావు రాదా?
ఏం ప్లాన్ చేసినావు రాధమ్మ?
చెప్పు.
ఓ ఏడవకు ఏడవకు.
అక్క ఏం ప్లాన్ చేయలే అక్క.
ఎడవకి ఎడవకి.
Happy birthday to you, happy birthday.
To you happy birthday.
చాక్లెట్లు తినడు కదా, తింటాను చాక్లెట్లు, అస్సలు టెన్షన్ పడకు.
చాక్లెట్గా.
వావ్, ఆరెంజ్ చాక్లెట్లు అంటే నాకు చాలా ఇష్టం.
చాక్లెట్ భలే ఉంది, కాకపోతే ఏంది కన్ను తిరిగినట్టు అనిపిస్తుంది. అమ్మో.
బో ఇట్లా అనిపిస్తుంది జ్యోతి.
కళ్ళు తిరుగుతున్నాయి.
ఓ గుడ్డు గుడ్డు కనబడుతున్నాయి.
అరే ఈ చాక్లెట్లల్లా మత్తు మంది ఉందిరా, మా డాడీ ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళని నిన్ను కిడ్నాప్ చేసిన చాక్లెట్స్ ఇవ్వమన్నారు, అందుకే అందుకే నీకు ఇచ్చిండ్రా. ఇంకా గంట దాకా నువ్వు లేవ్వవు, మా వాళ్ళందరినీ పిలిపించి నిన్ను మీ టీం అందరినీ తుక్కు తుక్కు కొట్టిపిస్తా. అంతలో పోలీసులు కూడా వస్తారు, మిమ్మల్ని మంచిగా జైలు ఎత్తారు. ఆగుర్రా, రాధా జోలికి వస్తే తగ్గేదే లేదు.